ఇక్కడ ఎదురుగా కనిపిస్తున్న బిల్డింగ్ స్ట్రైట్, అక్కడే విద్యుత్ షాక్తో 6గురు దుర్మరణం పాలయ్యారు. Ramanthapur నుంచి వీడియో తీస్తున్నాము ప్రజాసంకల్పం మీడియా ద్వారా. చూడండి, ఇన్ని రోజులు అవుతుంది, న్యాయస్థానం ఆదేశాలు ఉన్నాయి, అయినా కూడా పోల్స్ నుంచి వైర్లు తీయలేదు. న్యాయస్థానం ఏం చెప్పింది దానికి? పోల్స్ అంటే వాడుకలో లేని విద్యుత్ స్తంభాలకు పోల్స్ తీయాలి. చూడండి, ప్లస్ ఇంత కిందికి, ఇంత కింది, ఇదైతే జియో అండి. ఇక్కడ ముట్టుకుంటే షాక్ ఇది. నా చేయికి తగులుతుంది ఇది. నా చేయికి తగులుతుంది ఇది. చూడండి ఇంత కిందికి. ఇగో నిత్యం చెప్తూనే ఉన్నాం మేము, నిత్యము చెప్తూనే ఉన్నాం. ఇది పోల్ పైన వేశారు జియో వాళ్ళు. చూడండి ఎంత అధ్వాన పరిస్థితులు ఉన్నాయి. అక్కడే మనకు ఎదురుగానే జరిగింది ఇన్సిడెంట్. ఇది పక్కలేనండి. చూడండి, రోజు నిత్యం మేము, మరి ఎవరు తీస్తారు ఇది చెప్పండి, ఇది ఎవరు తీయాలి? చూడండి, ఇప్పుడు ఇదే కేబుల్ అక్కడ జరిగింది ఇన్సిడెంట్. ఇదే కేబుల్ కట్ అయ్యి హైటెన్షన్ మించి పడి వచ్చింది. మరి ఇది ఇది దీని తాకి అంటే ఇంకా ఎంతమంది చనిపోవాలా? చూడండి. నై ఇక్కడ కేబుల్ వాళ్ళు ఉన్నారు. ఏ కిస్కాయ్ జీ, ఏ కేబుల్ కిస్కాయ్? ఇది నెట్టిదంట, చెప్తున్నా కదా స్థానిక కేబుల్ వాళ్ళు. చూడండి, ఇగో ఇలా ఇలా అస్తవ్యస్తంగా వేసిపోయారు. ఇంకోటి ఇక్కడ ఆలాడుతుంది చూడండి. ఇది పరిస్థితులు. ఇగో ఇది ఆలాడుతుంది, ఇంకోటి ఇక్కడ ఉంది. ఇది దీనికి నిర్లక్ష్యం స్థానిక ప్రజాప్రతినిధులు. చూడండి, మరి ఎవరు దీనికి ఇంత దగ్గర ఇంత ఘోరమా? చూడండి ముఖ్యమంత్రి గారు, ఇంత ఘోరం. నిత్యం మేము వీడియో తీస్తూనే ఉన్నాం, చెప్తూనే ఉన్నాం. అక్షర రూపం దాల్చిన ఒక సిరా చుక్క లక్ష కథకు మీద కాళీ సార్ గారు ఎదురుగా ఇలా ఉంది. ఇది నాకు తాకుతుంది, ఇక జస్ట్ ఇట్లా టచ్ అవుతాయి. మరి ఎంతమంది ఇంకా ప్రాణాలు తీస్తారో చూస్తాం. బాపట్ల కృష్ణమోహన్, ప్రజాసంకల్పం.